హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ఈ ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో తొమ్మిది వందల ముప్పై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్ర ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో తొంభై మూడు పోస్టులు ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో రెండు వందల నలభై ఒకటి, ఎస్సీ కేటగిరీలో నూట యాభై ఐదు, ఎస్టీ కేటగిరీలో అరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు వచ్చేసి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. ఇందులో ఉన్న పోస్టులు వచ్చేసి సిఈ జీరో టూ నుండి టెన్ వరకు ఉండడం జరిగింది. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి యాభై సంవత్సరాలు. సిఈ సిఈ టెన్ పోస్టులకైతే లక్ష డెబ్బై వేల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. సిఈ జీరో నైన్ పోస్టులకైతే లక్ష యాభై వేల రెమ్యునరేషన్ ఇవ్వనున్నారు. సిఈ జీరో ఎయిట్ పోస్టులకైతే లక్ష ఇరవై వేలు, సిఈ జీరో సెవెన్ పోస్టులు అయితే లక్ష రూపాయలు, సిఈ జీరో సిక్స్ పో పోస్టులు అయితే ఎనభై వేలు, సిఈ జీరో ఫైవ్ పోస్టులు అయితే డెబ్బై వేలు, సిఈ జీరో ఫోర్ పోస్టులు అయితే అరవై వేలు, సిఈ జీరో త్రీ పోస్టులు అయితే యాభై వేలు, సిఈ జీరో టూ పోస్టులు అయితే నలభై వేల వరకు రెమ్యునరేషన్ ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు అవకాశం కల్పించారు. అప్లై చేసుకోవాల్సిన వెబ్సైట్ వచ్చేసి W W dot N M D C steel dot N M D C dot co dot in ద్వారా మీరు అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. Seven zero double four five double nine zero six one number call చేసి మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకొని నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. టోటల్గా ఒక త్రీ హండ్రెడ్ పైగా పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఇందులో సిఈ జీరో టూ నుండి సిఈ జీరో ఫైవ్ వరకు డెబ్బై ఎనిమిది రకాల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మిగతా పోస్టులు కూడా ఉండడం జరిగింది. ఈ పోస్టుల వివరాలు అయితే ఒకసారి చూద్దాం.
సిఈ జీరో టూ నుండి జీరో ఫైవ్ వరకు డెబ్బై పైగా పోస్టులు, సిఈ జీరో సిక్స్ నుండి జీరో టెన్ వరకు రెండు వందల పదమూడు రకాల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. చాలా పెద్ద నోటిఫికేషను కాబట్టి నేను వివరంగా మీకు ఈ పోస్టుల వివరాలు మరియు వీటికి సంబంధించిన విద్యార్హతలను తెలియజేయలేకపోతున్నాను. అందుకోసమే కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చదువుకొని మీరు అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఇంతకుముందు చెప్పిన నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా కామెంట్ చేసినా సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్ఎండిసి స్టీల్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ approximately every year turnover వచ్చేసి ఇరవై నాలుగు వేల క్రోర్స్ని టర్న్ ఓవర్ చేయడం జరుగుతుంది. చాలా పెద్ద సంస్థ కాబట్టి ఇందులో ఉద్యోగం దొరకడం చాలా అదృష్టం. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.